హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజైతే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. అంతేకాదండి, ఒక మంచి టిప్ కూడా. అది ఏంటంటే, మనము ఒక్క చుక్క పాలు లేకుండా కాఫీని ఎలా తయారు చేసుకోవాలి అనేది ఈరోజు వీడియో. చూడండి, ఈ ఒక్క పొడి ఉంటే చాలు, ఇంకా పాలు ఏమీ అవసరం లేదనమాట. పాలు లేకుండా కాఫీ తాగగలమా అనుకుంటారా? తాగొచ్చండి. ఇప్పుడైతే మీకు షేర్ చేస్తాను. మంచి కాఫీని తాగాలి అనుకుంటే మనం బయటికి వెళ్ళినప్పుడు చాలామందికి అయితే పడదు కదండి. ఈ విధంగా తయారు చేసి పెట్టుకున్నారంటే మంచి కాఫీని అయితే ఎంజాయ్ చేయొచ్చు. ఫస్ట్ ఒక మిక్సీ జార్ అయితే తీసుకోండి. దాంట్లో 4 టేబుల్ స్పూన్ల పంచదార అయితే వేసుకోండి. 4 టేబుల్ స్పూన్ల పంచదార వేసినప్పుడు ఆ పంచదార క్వాంటిటీకి సరిపోయేటట్టు 3 టేబుల్ స్పూన్ల కాఫీ పొడి, మనం ఏ కాఫీ పొడితే వాడితే అది. నేనైతే సన్ రైజ్ వేస్తున్నాను, మీ ఇష్టం, మీరు బ్రూ కావాలంటే బ్రూ, ఇంకా ఏ కాఫీ పొడి కావాలంటే ఆ కాఫీ పొడిని అయితే 3 టేబుల్ స్పూన్లు, అంటే 4 టేబుల్ స్పూన్ల పంచదార వేసినప్పుడు 3 టేబుల్ స్పూన్ల కాఫీ పొడి అయితే వేసుకోవాలి. కాఫీ పొడి వేసిన తర్వాత ఇప్పుడు మనం ఒక్క చుక్క పాలు లేదు అని చెప్పాను కదా, ఇప్పుడైతే మనం దీంట్లో పాల పొడిని అయితే వేసుకోవాలన్నమాట. పాలపొడి ఎక్కడైనా దొరుకుతుంది, అందరికీ తెలిసే ఉంటుంది కాబట్టి పాలపొడిని మనం 4 టేబుల్ స్పూన్ల పంచదార తీసుకున్నాం కాబట్టి 4 టేబుల్ స్పూన్ల పాలపొడిని అయితే తీసుకోవాలన్నమాట. 4 టేబుల్ స్పూన్ల పాలపొడిని వేసుకున్న తర్వాత ఇవన్నీ కలిసేటట్టు మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి, ఇవన్నీ తీసుకున్నాం కదా, ఇప్పుడైతే వీటి అన్నిటిని మిక్సీ పట్టేసుకోవాలి. ఇది 3 మంత్స్ వరకు ఈ పొడి అయితే మనకు ఫ్రెష్గా ఉంటుంది. మనము ఒక డబ్బాలో కానీ ఒక గాజు సీసాలో కానీ స్టోర్ చేసుకున్నాం అనుకోండి, 3 మంత్స్ వరకు ఫ్రెష్గా ఉంటుందన్నమాట. అస్సలు పాడవదు. మనం ఎక్కడికైనా ఊర్లకు కానీ టూర్లకు కానీ లేదంటే పిల్లలు కాలేజీలకు వెళ్ళినా పంపించచ్చు అనమాట ఈ పొడిని అయితే. చూడండి, ఇలా అయితే మిక్సీ పట్టేసుకోవాలి మెత్తగా. ఇలా పౌడర్ మాదిరి చేసి పెట్టేసుకున్నాం అనుకోండి, ఇంకా మనకైతే కాఫీ పొడి అయితే రెడీ అయిపోయిందనమాట. అంటే మనం ఇంకా ఏం లేదు, డైరెక్ట్గా కలిపేసుకోవడమే. ఇంకా మనం ఎక్కడికి వెళ్ళినా పాలు కోసం వెతుక్కోవాల్సిన అవసరం లేదు. కాఫీ పొడి, పంచదార ఇవన్నీ అవసరం లేకుండా ఈ ఒక్క పొడిని మనం తీసుకొని వెళ్ళామంటే సరిపోతుంది. చూడండి, ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని ఒక దాంట్లో గాజు సీసాలో కానీ 8 బాక్స్లో కానీ స్టోర్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, నేనైతే ఇలా ఒక గాజు సీసాలో అయితే స్టోర్ చేస్తున్నాను. ఇప్పుడు మనకి ఎన్ని రోజులకు 1 మంత్కు మనము ఫ్యామిలీ మొత్తం పోయినా 1 మంత్కు అయ్యేటట్టు తీసుకుపోవచ్చు. ఒక్కరికి వెళ్ళినామంటే ఒక్కసారి ఒక సీసా నిండా కలుపుకున్నామంటే 3 మంత్స్ వరకు అయితే వస్తుందన్నమాట. ఎందుకంటే పిల్లలు రెగ్యులర్గా అయితే తాగరు కదా, అప్పుడప్పుడు తాగుతూ ఉంటారు కాబట్టి వస్తుంది. మనం టూర్లకు వెళ్ళినప్పుడు కూడా మనం బయట కాఫీ తాగాల్సిన అవసరం లేకుండా ఇలా అయితే తీసుకొని వెళ్ళొచ్చు. ఇలా తయారు చేసి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు కాఫీని అయితే కలుపుకుందాము. ఇప్పుడైతే మనము ఒక టేబుల్ స్పూన్, ఒక కప్పుకు 1 టేబుల్ స్పూన్ నేనైతే సగం సగం వేస్తున్నాను, లేదంటే స్పూన్ నిండా అయితే 1 టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది.
ఇంకా ఇప్పుడు ఎలా కలుపుకోవాలంటే బాగా హాట్ వాటరు, ఇప్పుడు హాట్ కెటిల్స్ వచ్చాయి కాబట్టి హాట్ వాటర్ కాగబెట్టుకునే కెటిల్స్ మనం ఎక్కడికి వెళ్ళినా కూడా కెటిల్ అయితే వాటర్ తీసుకెళ్తుంటాము, వాటర్ కాంచుకుంటూ ఉంటాము. పిల్లలు కూడా హాస్టల్లో ఉన్న ఆ కెటిల్ యూజ్ చేస్తూ ఉంటారు కాబట్టి ఇలా హాట్ వాటర్ని కనుక మనకి కప్పు నిండా పోసేసుకున్నాం అనుకోండి ఆ పొడిలో, ఇంకా అంతేనండి, మంచి కాఫీ, చిక్కటి కాఫీ అయితే రెడీ అయిపోతుంది. మంచి స్మెల్ ఉంటుంది, టేస్ట్ అయితే అంతే బాగుంటుంది అనమాట, సూపర్గా ఉంటుంది. ఇలా కలుపుకున్నామనుకోండి, మనం ఇంట్లో తాగినప్పుడు ఎలా కాఫీని ఎంజాయ్ చేస్తామో మనం బయటికి వెళ్ళినప్పుడు కూడా అలానే ఎంజాయ్ చేయొచ్చు అనమాట. ఎప్పుడు కావలిస్తే అప్పుడైతే తాగొచ్చు. వెళ్ళినప్పుడు కూడా కాఫీ కోసం వెతుక్కోకుండా మనకి ఎప్పుడు కావలిస్తే అప్పుడైతే కాఫీని అయితే తాగొచ్చు అనమాట. ఇదండి ఈరోజు వీడియో. వీడియో ఎలా ఉందండి, నచ్చిందా మీకు కూడా? ఇది యూజ్ అవుతుందంటే తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోల కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి, బాయ్ అండి.